ఎల్ఆర్ఎస్ ను రద్దు చేయాలని Jagtial జిల్లా divisional real estate association rally నిర్వహించగా ఈ కార్యక్రమానికి బీజేపీ నాయకులు మద్దతు తెలిపారు. జిల్లాలోని డివిజనల్ రియల్ ఎస్టేట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కు బుధవారం వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ పేరుతో సామాన్య ప్రజలను మరియు భూముల కొనుగోలుదారులు ఇబ్బందులకు గురి చేస్తుందని అన్నారు. దీనివల్ల సామాన్య ప్రజలు దిక్కుతోచని స్థితిలో ఉన్నారని, కావున ఎల్ఆర్ఎస్ ను పూర్తిగా రద్దు చేసి పాత పద్ధతిలోనే రిజిస్ట్రేషన్ ప్రక్రియ కొనసాగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షుడు సభ్యులు ఎండి రహీం, జంగ తిరుపతి, సిపెల్లి రవి, కోరుకంటి రవి, రంగు శ్రీనివాస్ మరియు బీజేపీ నాయకులు కౌన్సిలర్ గుర్రం రాము, రాగిళ్ల సత్యనారాయణ, ఆమదరాజు, మాడిశెట్టి మల్లేశం, జుంబర్తి దివాకర్, బడేశంకర్, భిక్షపతి, బిట్టు తదితర నాయకులు పాల్గొన్నారు.
రిజిస్ట్రేషన్లు వెంటనే రిజిస్ట్రేషన్లు ఎల్ఆర్ఎస్ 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 పేదలపై భారం పై భారం పేదలపై భారం పేదలపై భారం కొనసాగించాలి కొనసాగించాలి. పాత పద్ధతి ఎల్ఆర్ఎస్ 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 వద్దురా నాయన, వద్దురా నాయన.
వెంటనే ఎల్ఆర్ఎస్ వెంటనే, ఎల్ఆర్ఎస్ వెంటనే. ప్రభుత్వం ఉండు వైఖరి, ప్రభుత్వం ఉండు వైఖరి. కోర్టు తీర్పును, కోర్టు తీర్పును ఎల్ఆర్ఎస్ వెంటనే, ఎల్ఆర్ఎస్ వెంటనే. వద్దురా నాయన. తీర్పును వెంటనే, కోర్టు తీర్పును వెంటనే, ఎల్ఆర్ఎస్ వెంటనే, ఎల్ఆర్ఎస్ వెంటనే. పాత పద్ధతిలో రిజిస్ట్రేషన్లు.
రిజిస్ట్రేషన్లు వెంటనే, రిజిస్ట్రేషన్లు వెంటనే, రిజిస్ట్రేషన్లు వెంటనే, ఎల్ఆర్ఎస్ వెంటనే, ఎల్ఆర్ఎస్ వెంటనే, నాయన ఎల్ఆర్ఎస్ ఎల్ఆర్ఎస్ ఎల్ఆర్ఎస్.
రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఎల్ఆర్ఎస్ రద్దు చేయాలని ఈ రోజు నగరం సంబంధించిన రియల్ ఎస్టేట్ సంఘం తరఫున మెమోరాండం ప్రభుత్వానికి పంపి తొందరగా స్పందించేటట్టు చూడండి.
కలెక్టర్ దానికి పెట్టేస్తాం, ఫార్వర్డ్ చేస్తాం. ఏముంది?
రిప్రజెంటేషన్ చేస్తాం, గవర్నమెంట్ ఫార్వర్డ్ చేస్తాం.
అదే అదే
ఎల్ఆర్ఎస్ దాని మీద తీసుకొచ్చి ప్రజలకు, పేదలకు ఇబ్బంది కలిగే ప్రయత్నం ఇది చేస్తుంది కనుక ఇది కరెక్ట్ కాదు. ఈ యొక్క ఎల్ఆర్ఎస్ని వెంటనే రద్దు చేయాలని మేము Jagtial జిల్లా రియల్ ఎస్టేట్ అసోసియేషన్ తరఫు నుంచి అందరం కూడా ఈ యొక్క ధర్నాలో పాల్గొనడం అనేది జరిగింది. ఎల్ఆర్ఎస్ని వీళ్ళు తీసి ఎత్తివేయాలని మేము కోరుకుంటున్నాము. ఇది కరెక్ట్ అయినది కాదు. పాత పద్ధతి లోపట్లనే మళ్ళీ రిజిస్ట్రేషన్లు చాలు కావాలి. ప్రజలకు చాలా భారంగా ఉంది. ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది కరెక్ట్ కాదని కూడా మేము దీని ద్వారా డిమాండ్ చేస్తున్నాము. వెంటనే.
పేదల నడ్డి వీర్చేటువంటి ఎల్ఆర్ఎస్ రద్దు చేయాలని చెప్పి ఈరోజు Jagtial రియల్ ఎస్టేట్ యూనియన్ తరపున, సంఘం తరపున నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అటు పేదలను ఇటు బడుగు బలహీన వర్గాలను అణిచివేయడమే ప్రథమ లక్ష్యంగా పెట్టుకొని కొత్త కొత్త జీవోలు తీసుకొచ్చి ప్రజలను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. ఒక భూమి కొంటే చాలను కడతాము, మొటేషన్ కడతాము, రియల్ ఎస్టేట్ ఇల్లు కట్టుకోవాలంటే హౌస్ ట్యాక్స్ కడతాము, అన్ని ట్యాక్సీలు కట్టంగా కూడా ఎల్ఆర్ఎస్ అనే స్కీము కొత్త నాటకం ద్వారా తెరలేపడం జరిగింది. ఆయనను తప్పుదో పట్టించినటువంటి రాష్ట్ర సిఎస్ సోమేష్ కుమార్ వెంటనే రాజీనామా చేయాలి. రాత్రి ఒక జీవో, తెల్లారి ఒక జీవో తీసే ఫామ్ హౌస్లో వండుకునే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పేదలకు చేసింది ఏం లేదు. రాత్రి తీసినటువంటి జీవోలు, తాగినాక తీసినటువంటి జీవోలు పేదల కడుపు కొట్టడమే కాకుండా నాకు తెలిసి రిజిస్ట్రేషన్లు మూడు నెలలుగా ఆగిపోయినాయంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దానికి కారణం. అదేవిధంగా అటు రైతు సమస్యల పైన కానీ, ఇటు ఎల్ఆర్ఎస్ పైన కానీ, అటు వరద సాయంల వరద సాయాల పైన కానీ స్పందించకుండా పరిపాలనకు తక్కువ, ఫామ్ హౌస్కు ఎక్కువ ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆరే. పక్క రాష్ట్రాలలో ముఖ్యమంత్రులు ప్రజలలో ఉన్నారు, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి ప్రజలలో ఉన్నారు, తమిళనాడు ముఖ్యమంత్రి ప్రజలలో ఉండి ప్రజా సమస్యలు తెలుసుకుంటుండు. కానీ ముఖ్యమంత్రి ఫామ్ హౌస్లో వండుకొని ప్రజా సమస్యలు పక్కన పెట్టి ఎల్ఆర్ఎస్ అనే స్కీమ్ తీసుకొచ్చి ఈరోజు రియల్ ఎస్టేట్ రంగాన్నే కాదు యావత్ మొత్తం తెలంగాణ ప్రజానీకాన్ని మోసం చేసినటువంటి ముఖ్యమంత్రి, ఈ పగడ్బాలు చేసినటువంటి ముఖ్యమంత్రి వెంటనే గద్దె దిగాలని చెప్పి మరొకసారి ఈ స్కీమును హైకోర్టు కూడా తప్పు పట్టింది కాబట్టి ఈ రోజే ఈ రోజే ఆయన విత్డ్రా చేసుకొని యథావిధిగా రిజిస్ట్రేషన్లు అయ్యే విధంగా చూడాలి. లేదంటే పెద్ద ఎత్తున ప్రజల తిరుగుబాటు తప్పదని చెప్పి మరొకసారి కేసీఆర్ను.